सावधान। परेड। कंधे चेस्ट।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
National salute. सलामी चेस्ट।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
जाति गीत शुरू कर।
माता की जय। भारत माता की जय। भारत माता की जय।
कंधे चेस्ट।
एक, दो, तीन, एक।
परेड। विश्राम। सावधान। परेड। बाजू चेस्ट।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
विश्राम।
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా అందరికీ తెలుసు, ఇది ఎందరో త్యాగధనుల ప్రాణాలు అర్పించి సాధించిన స్వాతంత్రం ఇది. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మనం కూడా మనకిచ్చిన అవకాశాల మేరకు కష్టపడి, మనం ఉద్యోగస్తులమైతే ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి సేవలు అందిస్తూ, ఎవరు ఈ స్వాతంత్రాన్ని ఏ విధంగా సాధించుకున్నామో మన ప్రజలకు మంచి సేవలు అందించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా నమస్కారాలు. Thank you one and all.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న తహసీల్దార్ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, ఇంకా ఆర్ఎస్డిటి గారికి, మండల సర్వేయరు, ఇంకా మా ఆఫీస్ సిబ్బంది, విఆర్ఓలు, గ్రామ రెవెన్యూ సహాయకులు, ఇక్కడ వచ్చిన పోలీస్ సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, విద్యార్థులందరికీ నా నమస్కారాలు. 79 సంవత్సరాలైంది మనకు ఇప్పుడు స్వాతంత్రం వచ్చి. ఈ స్వాతంత్రం కోసం ఎంతోమంది పోరాటం చేశారు. మొదటగా స్వాతంత్రం గురించి చెప్పుకునేటప్పుడు 1498లో వాస్కోడిగామా సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. అప్పటి నుంచి, అప్పుడు సముద్ర మార్గం కనుగొనడం వల్ల యూరోప్ కంట్రీస్ సంబంధించినటువంటి బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు వ్యాపారం నిమిత్తం మన దేశానికి వచ్చి మన దేశంలో వ్యాపారం చేస్తూ ఇక్కడ స్థానికంగా ఉన్న రాజుల అనైక్యతను గుర్తించుకొని వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ రూపంలో ఉన్న బ్రిటిష్ వారు మన దేశ బ్రిటిష్ రాణి, అప్పటి బ్రిటిష్ రాణి వారికి తోడ్పాటు అందించడం వల్ల వారు ప్రపంచంలో 52 దేశాలను పరిపాలించారు. వారి సామ్రాజ్యాన్ని రవి అస్తమించిన సామ్రాజ్యం అని అప్పట్లో పొగిడారంటే ఇంకా వాళ్ళు వాళ్ళ దేశాలు ఎన్ని ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ సంపదను వాళ్ళ దేశానికి తరలించుకుపోయారు ఇక్కడ నుంచి. అదేవిధంగా వారు పరిపాలన సుమారు 200 సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించారు. ఇంకా వారి నుంచి విముక్తి కోసం స్వాతంత్ర సమరయోధులైనటువంటి గోపాలకృష్ణ గోఖలే, బాలగంగాధర్ తిలక్, గాంధీజీ, సుభాష్ చంద్రబోస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది చేశారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా అల్లూరి సీతారామరాజు, ఇంకా కొండ వెంకటప్పయ్య, వావిలాల గోపాలకృష్ణయ్య, ఇలా ఎంతోమంది బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగించడానికి వివిధ ఉద్యమాల రూపంలో క్విట్ ఇండియా ఉద్యమం ఏమి, సహాయ నిరాకరణ ఉద్యమం ఏమి, అతివాదులు మితవాదులు ఇలా వినతి పత్రాలు ఇవ్వడము, ధర్నాలు చేయడము, ఇంకా రౌండ్ టేబుల్ సమావేశాల్లో మనకు రావాలి. వాళ్ళు ఆఖరికి 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రాన్ని అయితే ఇచ్చారు. ఆ రోజు బ్రిటిష్ వారికి అప్పుడు జపాన్ రెండో ప్రపంచ యుద్ధంలో లొంగిపోయిన రోజు కావడంతో అప్పుడున్న మౌంట్ బాటన్ గవర్నర్ జనరల్ గారు ఆ రోజును స్వాతంత్ర దినోత్సవంగా మనకు ఇచ్చి వారు వారి దేశానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు.
బాగా చదవాలా?
Happy Independence, sir. Thank you, sir. Happy New Year. Happy New Year. Happy Happy Happy
చదవాలా? Thank you.
Happy Independence.
Okay.
Sentry खड़ा रहे हैं, बाकी विसर्जन।
ఓకేనా?
ఫోటో అంటే చదువు photo.
Thank you, thank you.